Thank you so much అండి. నారాయణమూర్తి గారు, మీరే రావాలి ఇప్పుడు.
ఏ తమ్ముళ్ళు, ఏ తమ్ముళ్ళు, కార్మిక సంఘం, ఏ పాప కర్షక సంఘం, ఆర్టిస్టుల సంఘం, మరో సంఘం, మరో సంఘం, జర్నలిస్ట్ సంఘం. ఈ సంఘం ముందు ఒకే మాట ముందు మన శ్రీనివాసరెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా, తర్వాత నేను మాట్లాడతా. అయ్యా ఈ శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఇందాక చాలా మంచి మాట చెప్పారు. మీ అందరికీ స్థలాలు ఇప్పించే బాధ్యత నాది, అయితే మీరందరూ దాన్ని ఫ్రీగా ఎక్స్పెక్ట్ చేయొద్దు, కాస్తో కోస్తుంది కాబట్టి మీరు కూడా కట్టాలి, దానికి తగ్గట్టు నేను ప్లాన్ చేస్తాను దరిదాపులు అన్నారు మీరు. నా విజ్ఞప్తి సారు, ఇళ్లను ఫ్రీగా ఇప్పించండి సార్ జర్నలిస్టులకి. చాలామంది పేదలు ఉన్నారు అక్కడ, డబ్బొద్దు సార్, ఫ్రీ, ఆడు కట్టుకుంటారు ఇళ్ళు. రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి, ఏ తమ్ముళ్ళు మీరు వెళ్ళండి, ఆయన చేస్తాడు, గ్రాంట్ చేస్తాడు, that's all. ఎంతమందికి ఇల్లు శాంక్షన్ చేస్తున్నారు, ఎంతమంది జర్నలిస్టులు ఇవాళ పేదవాళ్ళు ఉన్నారు? Out of hundred ninety percent journalist are poor. కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆ పని చేసి పుణ్యం కట్టుకుని శ్రీనివాసరెడ్డి గారు వందనాలు మీకు. ఏ తమ్ముళ్ళరా, శ్రీనివాసరెడ్డి గారు press academy chairman, national లెవెల్లో ప్రెస్ అకాడమీకి ప్రెసిడెంట్ చేశాడు ఆయన. సేమ్ టైం నేను అడవి దివిటీలు సినిమా తీస్తున్నప్పుడు, సెన్సార్ ఇబ్బందులు పడినప్పుడు, ఆర్సీకి వెళ్ళినప్పుడు ఆ మహానుభావుడు మెంబర్గా వచ్చి నా సినిమాని బ్రహ్మాండంగా సెన్సార్ చేసి నారాయణమూర్తి సత్యం చెప్పాడు, ఆయన న్యాయం చేయండి అని సెన్సార్ చేసిన మహనీయుడు ఆ శ్రీనివాసరెడ్డి గారు. వారికి dil raju గారు, ఇందాక మా రాంబాబు మా మా ఆర్థిక మంత్రి, ఏ తమ్ముడు మీ పేరేం పేరు, పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ఆర్థిక బడ్జెట్ పెట్టినట్టు ఈ జర్నలిస్ట్ సంఘం అసోసియేషన్ మీటింగ్లో మా సార్ ఆర్థిక మంత్రిగా గొప్పగా ఏ గొప్పగా బడ్జెట్ పెట్టేశామన్నా, ఎవరిని తెచ్చారు, ఎంత ఇచ్చారు, ఎంత ఖర్చు అయింది, ఏం చేశారు, ఇంకా ఎవరు ఇచ్చారు, ఏ శభాష్ సత్యం ఓ శ్వేతపత్రం ప్రకటించారు. అందులో ముఖ్యంగా నిజంగా మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే, ప్రప్రదంగా వాళ్ళు పెట్టినప్పుడు మాకెంత అవుద్దంటే మెంబర్కి అవుద్దా లేకపోతే మొత్తంకి అవుద్దంటే మొత్తానికి అవుద్దంటే పదిహేడు లక్షలు ఇచ్చి నేను దిల్ రాజుని అని దిల్లున్న రాజు అనిపించుకుంటుంటే dil raju గారికి, ఏ తమ్ముడు విరాసత్ అలీ గారు, ఈయన ఒక కేవలం జర్నలిస్ట్ గారు, రాయడమే కాదు, అనేక ఉద్యమాల్లో సామాజిక ఉద్యమాలు ఆయన పాల్గొన్నాడు. పాల్గొనడమే కాదు, మాలాటోడు అందరూ కూడా తీసుకొచ్చి ఇక్కడ పాల్గొని చేశాడు ఆయన. అలాంటి విరాసత్ అలీ గారికి, ఈ జర్నలిస్ట్ సంఘం నాయకులు త్రిమూర్తులు రాంబాబు గారికి, రాంబాబు గారు ఒక మంచి మాట చెప్పాడు ఇందాక. ఒక ఫిల్మ్ ఫెటర్నిటీ మనందరూ బాగా కోరుకోవాలి, అందరం బాగుండాలన్నాడు ఆయన. దానికోసం అందరూ పనిచేయాలన్నాడు సంఘం. ఆ మంచి మాట అన్నందుకు రాంబాబు గారికి, అలాగే మా లక్ష్మీనారాయణ అన్న is a dashing man, వాళ్ళిద్దరు కృష్ణార్జునులు. ఆ డాషింగ్ మ్యాన్ కాస్త ఫాస్ట్గా వెళ్తుంటాడు ఆయన. ఫాస్ట్గా వెళ్ళడమే కాదు చెప్పేస్తుంటాడు, ఇదిగో మీ అందరికీ నేను ఇల్లు ఇప్పిస్తాను అంతే, ఇంతే నేను మాట్లాడుతుంటాను చాలు అన్నాడు ఆయన. అలాంటి లక్ష్మీనారాయణ గారికి, ఆర్థిక మంత్రి గారికి, ఇక్కడ పెద్దలు ఎందరో మంది మహామహులు ఉన్నారు ఇక్కడ. రెంటాల జయదేవ్ గారు, నారాయణరాజు గారు, వినాయకరావు గారు, ఏ తమ్ముళ్ళారా మీ మీ ఓం ప్రకాష్ గారు, ఏ మీ అందరికీ, సతీష్ గారు, అందరికీ నమస్కారాలండి. ఇక నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఏ పాప, మీకు నేను ఎంతసేపు మాట్లాడచ్చు? ఓకే. ఏది ఏమైనా సరే మీరు నమ్మండి మిత్రులరా, ప్రభుత్వం లేకుండా పత్రికలు ఉంటే చాలునా, ప్రభుత్వం ఉన్నా పత్రిక లేకపోయినా పర్వాలేదంటే గొప్ప మహామేధావి థామస్ జెఫర్సన్ అంటాడైనా. ప్రభుత్వం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ పత్రికలు మాత్రం ఉండాలంటాడైనా. That is the greatness of media told by Thomas Jefferson. ఏమి ఏమి మీడియా, ఏం పవర్ఫుల్ ఇది. అలాంటి మీడియా నెపోలియన్ బోనాపర్టే వెయ్యి తుపాకుల కన్నా మా రాజ్యాన్ని ఒక నాలుగు ప్రశ్నలు సంధిస్తే మేము ఓడిపోయే భయం ఉంది కాబట్టి నేను తుపాకీ కంటే కూడా ప్రెస్కి భయపడతాను, కళానికి భయపడతాను, కాగితానికి భయపడతాను, రచిత మెదస్కు భయపడుతున్నాడు Napoleon Bonaparte. That is the greatness of press, that is the greatness of media, right? ఇలాంటి మీడియాలో ప్రప్రథమంగా భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో గుజరాత్లో మౌజ్ మజా అనే గుజరాత్లో ప్రప్రథమంగా సినిమా జర్నలిస్ట్ పేపర్ వచ్చింది, మౌజ్ మజా. బెంగాల్లో బైస్కోప్ అనే మ్యాగజైన్ వచ్చింది. ఢిల్లీలో చిత్రపాత్ అనే మ్యాగజైన్ వచ్చింది. బొంబాయిలో ఫిల్మ్ ఇండియా అనే మ్యాగజైన్ వచ్చింది, బాబురావు పటేల్. ఇలాగెందరో మహానుభావులు భారతదేశంలో సినిమా మ్యాగజైన్ అలాగ మొత్తం చేస్తూ ఉన్న దశలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రంలో కాశీనాథుని నాగేశ్వర పంతులు గారు ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులైన ఆయన స్వతహాగా నటుడు, కళాకారుడు కాబట్టి, ఆ రోజులో ఆంధ్రపత్రిక పెద్ద ఫేమస్ కాబట్టి, ముళ్ళపూడి వెంకటరమణ గారు అందులో రచయిత కాబట్టి, జర్నలిస్ట్ కాబట్టి, మీరు నమ్మండి మిత్రులారా, ప్రప్రథమంగా సినిమాల గురించి, నాటకాల గురించి ప్రప్రథమంగా కాశీనాథుని నాగేశ్వర పంతులు గారి ఆంధ్రపత్రికలో వచ్చింది. ఆ తర్వాత రఘుపతి వెంకయ్యనాయుడు గారు మూడు థియేటర్లు ఎయిటీ నుంచి ఇంకో రెండు థియేటర్లు కట్టడం వల్ల, స్టూడియో కట్టడం వల్ల then cinema journalist started in South India, ముఖ్యంగా మద్రాసు కేంద్రంగా. అలాంటి సినిమా జర్నలిజంలో ఎటువంటి మహామహామహులు ఓ కొడవగంటి కుటుంబరావు గారు, ఓ కొల్ల బ్రహ్మానందరావు గారు, ఓ రెంటాల గోపాలకృష్ణ గారు, ఓ ముళ్ళపూడి వెంకటరమణ గారు, వాసిరాజు ప్రకాశం గారు, ఎటువంటి మహనీయులు మోహన్ కుమార్ గారు, శ్రీనివాస్ గారు, ఎలాంటి ఎలాంటి మహానుభావులు జర్నలిస్టులు ఈ వేళ ఎంతోమంది, ఓ ప్రభు, ఓ వినాయక గారు, మీరు మీరు జయ జయదేవ్ గారు, ఇలాంటి ఎంతమంది మహానుభావులు కన్న గడ్డ ఈ తల్లి, ఈ అమ్మ. ఇలాంటి దశలో అదే సినిమా ఇండస్ట్రీలో అర్థాలు మూడు ప్రశ్నలు చేయాలని నేను కోరుకుంటూ ఆ మూడు చెప్పేసి నేను విరమిస్తాను సార్. ఆ రోజుల్లో మీరు నమ్మండి, చాలా బ్రహ్మాండంగా రాస్తున్న సినిమాలు ఏమైతున్నాయో, ఆడుతున్న సినిమాలు ఏమవుతున్నాయో, ఆఫ్టర్ వన్ వీక్ తర్వాతే మీకు రివ్యూస్ రాసేవారండి. ఇంకో సినిమా ఎలా ఉంది, ఎలా ఉంది, ఇది మంచి, ఇది చూడు, ఆఫ్టర్ వన్ వీక్. దాన్ని బట్టి ప్రజలు వెళ్ళేవారు, నచ్చితే చూసేవారు, అతను మానేసేవారండి. కానీ ఈవేళ సినిమా రిలీజ్కి ముందే రివ్యూ, సినిమా రిలీజ్కి ముందే పాయింట్లు, మార్నింగ్ షో నాడే పాయింట్లు, ఏయ్ రివ్యూ రాశారే బ్యాడ్ ఉంది బాగుంటుంది చాలామంది చోట్ల. నిర్మాత ఎన్ని అప్పులు పడి, ఎన్ని అప్పులు చేసి కష్టాలు పడి సినిమా రిలీజ్ చూసుకుంటే ఈవేళ మూడు రోజులే, శుక్ర శని ఆదివారం రోజులు ఈవేళ కలెక్షన్స్ రోజులు. కాబట్టి మిత్రులారా, పాత్రికేయ మిత్రులారా, social media or print media, electronic any medias, దయించి సినిమా గురించి మీరు రాసేది ఏమైతుందో ఇమ్మీడియట్గా దాని భవిష్యత్తు తేల్చేయకండి. చూసే జనాన్ని కనీసం మూడు రోజులు చూడనివ్వండి, తర్వాత చెప్పండి. నా humble request, this my request, right. రెండోది క్యారెక్టర్ అసాసినేషన్. ఆ రోజుల్లో కూడా మీరు చెప్ నమ్ముతారా? మాగాపురామన్ పేరున్నారా మీరు? కాగడా శర్మ పేరు విన్నారా? ఆ రోజులు హిందూ నేషన్ కాగడ ఇలాంటి మధ్య పత్రికలు ఉండేవి. రూపవాణి ఒక మ్యాగజైన్ ఉండేది. ఆ రూపవాణిలో పరమేశ్వరుని ఒక సారు ఉన్నాడు. ఆ సారు గారికి సావిత్రి గారికి చిన్న క్లాష్ వచ్చింది. ఈగోయిజం. మహాభారతంలో వ్యాస మహానుభావుడు ఏం చెప్తాడు? యుద్ధానికి మూలం ఆడది, ఆస్తి, అహం, అధికారం అంటాడు ఆయన. ఆ అహం దగ్గర వచ్చింది ఆ పరమేశ్వర గారికి సావిత్రి గారికి. అక్కడి నుంచి కోర్టుకు వెళ్ళారు. సావిత్రి గారు కోర్టుకు వెళ్తే మహానటి, ఏం మహానటి మహాతల్లి, కోర్టు మొత్తం అంతా గగ్గోలు, జనం బేబచ్చు, ఏందయ్యా రోజు సావిత్రి గారు ఇక్కడ రావడం, ఏమ్మా ఆ కేసుని ఏదో మొత్తం చేసేయండి అన్నారు. పెద్ద మనిషి కూర్చొని చేశారు. కానీ అసాసినేట్ చేశారు సావిత్రి గారి క్యారెక్టర్ని. చాలామంది తిట్టారు, చాలామంది కొట్టబోయారు. అలా తర్వాత మాగాపురామన్ గారు, అలా చాలా మీకు తెలుసు, కాగడా శర్మ గారు. ఈ రకంగా చేయడం వల్ల సినిమా ఫీల్డ్లో ఉన్న దర్శకులు కానీ నిర్మాతలు కానీ twenty four crafts anybody else ఎవరున్నా సరే వాళ్ళ వ్యక్తిగత జోలికి వెళ్ళిన తర్వాత, క్యారెక్టర్ అసాసినేట్ జరిగిన తర్వాత చాలా డ్యామేజ్ జరిగేది. అలాగా సంచలనాల కోసం సంబంధం లేని మాటలు, పాటలు, హెడ్లైన్స్, ఏదో మీటింగ్లో ఏదో మాడతా Dil Rajuని ఖండించిన ఆరు నాలుగుతుంటారు. దానికి సంబంధం లేదు. ఆ dil raju గారి పేరు ఎత్తలేదు నేను. Dil Rajuని లెక్క చేయను r narayana murthy నేను లెక్క చేయను. అది ఎక్కడ ఉంది అసలు? నేను మాట్లాడినా ఆయన మాట ఎత్తలేదు. సో నన్నని కాదు తమ్ముళ్ళారా, ఈ రకంగా చేసేయడం వల్ల ఈ మధ్యలో చాలా గొడవలు వచ్చాయి. కాబట్టి ఈ రకమైనటువంటి అసాసినేషన్ సంబంధించిన మాటలు కానీ ఇది కానీ, ఎందుకంటే you're a most powerful media, దయించాలంటే రాతలు రాయొద్దని మీ దండం పెడుతున్నా సార్. ఇది రెండో సార్. ఇంక మూడో సార్, ఈవేళ సినిమా చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఈవేళ సినిమా అంటే కేవలం dil raju గారు, అల్లు అరవింద్ గారు, సురేష్ బాబు గారు, మైత్రి మూవీస్ వీళ్ళే కాదు నిర్మాతలు.
సినిమా ఇండస్ట్రీ నైంటీ పర్సెంట్ సగటు నిర్మాతలు. కానీ ఈవేళ సినిమా కేవలం టెన్ పర్సెంటే విజయం ఉంది. ఈవేళ రిమైనింగ్ నైంటీ పర్సెంట్ మామూలు క్లిష్ట పరిస్థితులు లేరు. సో మెనీ ఫ్యాక్టర్స్ స్కీమ్ అన్నీ మీకు తెలిసిన ఎక్స్ప్లెయిన్ చేయవసరం. ఇలాంటి దశలో మీ మీడియా వారు చాలా టీవీల్లో కానీ పేపర్లో కానీ, ముఖ్యంగా టీవీల్లో మాట్లాడితే భారీ సినిమాలు మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు, మాట్లాడితే భారీ తరాగాన్ని మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు, మాట్లాడితే ఏ సినిమాలు ఉన్నాయని మీరు ప్రొజెక్ట్ చేస్తున్నారు. That's not good. దానివల్ల జనానికి ఈవేళ social media so many factors came, so many intermediates came. ఇలా ఐపీఎల్, మరి రేపు పొద్దున్న ఎలక్షన్స్, ఒక యూట్యూబ్ నొక్కితే ఇలా బీభత్సంగా ప్రపంచం తొందరగా కనపడుతుంది. ఇలా దశ సినిమా అనేది నమో వెంకటేశ నమో తిరుమలేశ నమస్తే. అది అమ్మ ఎందుకు సూర్యాలు వేసిపోతారు? థియేటర్కి వెళ్ళిపోయి దండం పెట్టుకుని, థియేటర్లు అంటే దేవాలయాలు. సినిమా తీసేవాడు చూసేవారికి మధ్యన ఉన్నది ఏది? చూపించే దేవాలయం సినిమా. అలాంటి సినిమా ఫీల్డ్లో ఈవేళ, అలాంటి స్వర్ణయుగ ఫీల్డ్లో, అలాంటి దేవాలయం ఈవేళ ఎన్ని మూతపడిపోతున్నాయి. Because audience లేకపోవడం వల్ల, పోటీ పెరిగిపోవడం వల్ల, సో మెనీ ఫెట్స్ రావడం వల్ల భారతదేశంలో వినోదం సగటు మనిషికి కేవలం సినిమా, సినిమా, సినిమా. కానీ వాళ్ళు కేవలం సినిమాగా చాలా ఉన్నాయి. అలాంటి సినిమాని కాపాడుకోవాలంటే కేవలం ఆ నలుగురు ఐదుగురు వాళ్ళే కాదు సినిమాలో, వాళ్ళ గురించే కాదు మీడియాలో, వాళ్ళ గురించి చెప్పించప్పడం కాదు మీడియాలో, సగటు సినిమా గురించి కూడా చెప్పండి. ఇదిగో ఈ సినిమా కూడా గురించి చెప్పండి జనానికి, వాళ్ళకు కూడా తెలియనివ్వండి మాకు ఈ సినిమా ఉంది చూడాలని అని మిమ్మల్ని హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thanks ఎలా తమ్ముళ్ళారా. ఇక ఏ రాంబాబు గారు, ఏ లక్ష్మణన్న, ఏ తమ్ముడు ఆర్థిక మంత్రి, నేను మనస్ఫూర్తి చెప్తున్నా తమ్ముళ్ళరా, రా ప్రశ్న చేస్తారు శ్రీనివాస్ రెడ్డి గారు, ఫ్రీగా మాత్రం ఇప్పించి పుణ్యం కట్టుకోండి. నమస్కారం.
Thank you very much sir. మేము పిలిచిన వెంటనే చాలా బిజీ కార్యక్రమాల్లో కూడా ఉండి శి- శివ, మన మెంబర్ శివ మాట్లాడతారంట.
సార్ అందరికీ నమస్కారం. అందరూ మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు కాబట్టి వస్తున్నాను స్టేజ్ మీదకి. కారణం ఏంటంటే మీ దగ్గర.